Audio Jungle. Audio Jungle.
Komarabanda పదకొండవ వార్డులో మాలగాదు దగ్గర నుంచి వెళ్ళి దాదాపుగా రెండు వందల ఎకరాల పంటకు సంబంధించినటువంటి పంట కాలువ ఇది. ఈ కాలువ కొమరబండ పదకొండవ వార్డులో కొమరబండ చెరువు నుంచి వెళ్ళి వచ్చేటటువంటి పంట కాలువ ఇది. గత కొన్నేండ్లుగా నిర్లక్ష్యానికి నోచుకున్నటువంటి కాలువ ఇది. ఏమాత్రం కూడా అధికారులకు ఎన్నోసార్లు రైతులు విన్నవించినప్పటికీ దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అనేక అనేక మంది ఇళ్ల నుంచి వెళ్ళి అక్కడ అటు నుంచి పై చెరువు దగ్గర నుంచి మొదలు పెడితే ఈ కాలువని మొత్తంగా చెత్త చెదారం వేసి దీన్ని పూడ్చడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులకు పలుమార్లు విజ్ఞప్తులు చేసినా కానీ వారు ఎటువంటి పట్టించుకోని పరిస్థితి. ఇక్కడి నుంచి చూస్తే రెండు వందల ఎకరాలకి పంట నీళ్లు ఇక్కడి నుంచి ఈ కాలువ నుంచే వెళ్ళేది. ఇక్కడి నుంచి ఎస్సీ ఎస్టీ వాళ్ళందరికీ కూడా, ఎస్సీలందరికీ కూడా ఈ పొలాలే ఈ పొలాలే వాళ్ళకి జీవనోపాధి. దీని నుంచే వాళ్ళు వ్యవసాయం చేసుకొని పండించుకొని వచ్చిన పంటతో వాళ్ళు జీవనాన్ని కొనసాగించేటటువంటి పరిస్థితి. ఈ రోజుని పూ పూర్తిగా ఈ కాలువ ఎండిపోయినటువంటి దుస్థితి కనిపిస్తుంది. పూర్తిగా మురికి కాలువగా మారింది. పంట కాలువ నుంచి వెళ్ళి పూర్తిగా మురికి కాలువగా మారినటువంటి దుర్మార్గమైన పరిస్థితిలో ఉంది. ఎన్నో మార్లు రైతులు ఎన్నో మార్లు రైతులందరూ కలిసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ శాఖ వాళ్ళకి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కానీ కనీసం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉన్నటువంటి అధికారులు మేము కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి మా సమస్యని రైతులను పెద్ద ఎత్తున తీసుకుని వెళ్ళడానికి మరి మేము సిద్ధమవుతున్నాము. దయచేసి మరి అందరూ మాకు సహకరించాలి. దాదాపు రెండు వందల ఎకరాలు ఇక్కడ బీడు భూమిలాగా మారిపోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి అందరూ సహకరించాలని కొమరబండ రైతుల తరపున విజ్ఞప్తి చేస్తుంది.
మేము పదకొండో వార్డు రైతులం. దాదాపుగా ఇది అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల కాలం అండి. ఏ నాయకులు కానీ ఏ ప్రభుత్వం కానీ పట్టించుకుని దుస్థితి. ఎస్సీ కాలనీ కాడికి వచ్చేసరికి ఎస్సీ వారి భూములు మొత్తం బీడు భూములేనండి. దీన్ని నాయకులు పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదండి. ఈ కాలువ చూస్తే ఇప్పుడు మురికివాడ కాలువ ఉంది కానీ పంట కాలువ లెక్క లేదండి. దీన్ని ఎవరూ పట్టించుకోవట్లేదు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వారు స్పందించి ఈ కాలువని రైతులకు పంట కాలువగా మార్చవలసిందిగా వినతి చేస్తున్నామండి.